Hello, welcome to our channel. నాకు మా సినబాబు మీద గంపెడంత ఆశలున్నాయండి. ఎందుకంటే దమ్ ధైర్యం ఉన్న నాయకుడు, చెప్పిన పని చేసి చూపెడతాడు, చూపెట్టకపోతే మనల్ని తిరిగి అడుగుతాడు, కంపట్లేదా కంపట్లేదా అని అడుగుతాడు. దమ్ ధైర్యం బాగుంది, అసలు దూసుకెళ్ళిపోతాడు మా సిన్ బాబు అని నేను కూడా బాగా ఆశలు పెట్టుకున్నాను. కానీ దూసుకెళ్ళిపోతున్నాడు ఫర్ the wrong reasons. ఇంతకుముందు సిన్ బాబు చెప్పిన కథనే ఫస్ట్ మీకు వినిపిస్తాను. ఏమైనా మార్పు వచ్చిందా లేదో మీరే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మేము ఏదైనా చెప్పినాం అనుకోండి, మా మీద కోప్పడతాడు, మేము అబద్ధాలు చెప్పినాం అంటాడు, కంపట్లేదా కంపట్లేదా అంటాడు. అంటే కనపడట్లేదా అనడానికి షార్ట్ ఫామ్. మా సినబాబు బిజీగా ఉంటాడు కదా, పూర్తిగా పదాలని పలకడం ఆయనకి ఇష్టం ఉండదు, కంపట్లేదా అంటాడు. సో ఇప్పుడు ఏం కంపించిందో లేకపోతే నేను చెప్పిన వార్త విని భూమి కంపిస్తుందో నాకు తెలియదు. కానీ ఇంతకుముందు మంచి స్టోరీ చెప్పినాడు, కథలు బాగా చెప్తాడు మా చిన్నబాబు. అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, కథలు చెప్పమని కాదు. చిన్నబాబు చెప్తాడు చూడండి, ఇప్పుడు కథ బ్రహ్మాండంగా చెప్తాడు, రక్తి కట్టిస్తాడు, మనం అందరూ కూడా నవ్వుకోవాలి. చిన్నబాబు మంచి జోకర్, అంటే స్టాండప్ కమెడియన్ లాగా కుప్పంలోనూ ఎక్కడో నిల్చొని స్టాండప్ కామెడీ చేస్తున్నాడు. ఒకసారి వినండి.
తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలా.
చెప్పు చెప్పు చెప్పు.
ఈ రోజు నేను శాంతిపురంలో ఒక సంతకెళ్ళా, సంతకెళ్ళా.
జీవగలం పాదయాత్రలో. మంచిది మంచిది. టమాటాలు కొన్నావా, బెండకాయలు కొన్నావా?
ఆ సంతకెళ్తే ఒక రైతు ఉన్నాడు, మంచి ఆటో ఉంది, కూర్చునేటప్పా పెట్రోల్ ధరలు బాగా పెరిగినాయి కదా అని అడిగినా.
ఉన్నాడు, రైతుకు ఆటో. ఓకే, అడిగినావు.
లేదే పెరగలేదే అన్నాడు. నాకు అర్థం అలా. అప్పుడు ఏం చెప్పాడు సార్, అయ్యా నేను ఆంధ్రాలో పెట్రోల్ కొట్టించుకోను, కర్ణాటకలోనే పెట్రోల్ కొట్టించుకుంటాను అన్నాడు.
చిటికెలు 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 చిటికెలు.
అవునా కదా?
అంతే అంతే.
కర్ణాటక పోలీసు సోదరులు బాగా గౌరవంగా పలికారు, చాలా గౌరవంగా తీసుకెళ్తున్నారు. అప్పుడు డిఎస్పి సార్ అన్నారు, సార్ ఇది మా బార్డర్ అంటే మాకు తెలుసు సార్ అన్నారు.
ఏమన్నారు
ఎట్లా అన్నాడు? చూడండి సార్ పెట్రోల్ ధరలు తక్కువ ఉన్నాయని చెప్పిన. ఇదిగో ఇక్కడ బోర్డు ఉంది, అదిగో అదే బోర్డు, ఆ బోర్డు మీద రాస్తుంది, అక్కడ ఒక బోర్డు ఉంది, బంక్ ఇక్కడ, ఇదిగో ఇక్కడ రాస్తుంది డీజిల్ 88, పెట్రోల్ 102. అవునా కదా? కర్ణాటక పెట్రోల్ బంక్ ఇటు, ఆంధ్ర పెట్రోల్ బంక్ అటు. ఇటు నుంచి అటు వెళ్తే 10 రూపాయలు బాదుడే బాదుడు.
ఓ
ఈ ఒక్క నిర్ణయం వల్ల నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి.
నిత్య సరుకులు, నిత్యావసర సరుకులు.
అవునా కదా? దానికి కారణం ఈ ప్రభుత్వం వేసే పన్ను.
Okay, very good. ప్రభుత్వం వేసే పన్నుల వల్ల కర్ణాటకలో కంటే ఆంధ్రాలో 10 రూపాయలు ఎక్కువ ఉందంట. కాబట్టి నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయంట. సరే, నేనేమనుకున్నాను, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాడు కదా సిన్బాబు, అధికారంలోకి వచ్చిన వెంటనే దమ్ ధైర్యంతో పెట్రోల్ డీజిల్ రేట్లు ఫుల్గా తగ్గించేసి కర్ణాటక కంటే 10 రూపాయలు మనం తగ్గించేసామనుకో, మన నిత్యావసర సరుకుల ధరలు తగ్గిపోతాయి. అప్పుడు కర్ణాటక నుంచి ఆంధ్రాకి పెట్రోల్ కొట్టించుకోవడానికి వస్తారు. That is మా సిన్బాబు, దమ్ ధైర్యం ఉన్న సిన్బాబు అని నేను కూడా అనుకున్నా. నేను ఎంతో గంపెడు ఆశలు పెట్టుకున్నా. మా ఫ్రెండ్స్ అంతా కూడా ఫోన్ చేస్తుంటే కూడా నేను చెప్పిన, ఏ మూసుకోండిరా మీకు ఏం తెలుసు, నేను బయటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నాకు సినిబాబు మీద దమ్ము ధైర్యం ఉంది, సరే నమ్మకం ఉంది, ఆయన తగ్గించేస్తాడు, కర్ణాటక కంటే 10 రూపాయలు తగ్గుతుంది చూడు పెట్రోల్ డీజిల్ రేటు. తగ్గకపోతే, నాకు కూడా మాట తడబడుతుందండి, సావాసి దోషం అది వేరే విషయము, తగ్గకపోతే అప్పుడు వచ్చి అడగండి అన్నాడు. ఈరోజు పొద్దున ఫోన్ చేసిండు, ఒరే నీకు తెలుసారా నేను ఎక్కడో చూశాను అన్నాడు. ఏందిరా అన్న, అసలు దేశంలోనే ఎక్కువ పెట్రోల్ ధరలు ఉన్న రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రా అన్నాడు. నేను షాక్ అయ్యా నిజంగా. అంటే నేను అంతగా వాటి మీద దృష్టి పెట్టను, ఎందుకంటే నేను రోజు పెట్రోల్ కొట్టించుకోను, నేను ఇండియాలో లేను ఒకటి, రెండోది ఇప్పుడు ఇక్కడ నేను ఎలక్ట్రిక్ కార్ వాడుతున్నా కూడా నేను పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళే 3 ఏళ్ళు అయింది దాదాపుగా. సో నేను ఆశ్చర్యపోయా, ఏందిరా నిజమా, అసలు నారా లోకేష్ వచ్చిన తర్వాత మొత్తం మార్చేస్తారు అనుకున్నా, కర్ణాటక నుంచి ఆంధ్రాకు వచ్చేసి బార్డర్లో పెట్రోల్ కొట్టించుకొని పోతారు అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళు విజనరీ, వాళ్ళకు తలకాయ కంటే తలకాయ పైన విజన్ ఎక్కువ ఉంటుంది, అంటే కళ్ళు పెద్దవి విజన్ ఉంటుంది అని నేను ట్రై చేశా. బాబు గారిని పొగడ్డానికి ట్రై చేశా. ముయిరా చాలు కానీ ఏంది నువ్వు పొగుడుతున్నావు అసలు తెలుసా, ఏదో ఒక స్టేట్ కూడా చెప్పాడండి నాకు టక్కున అప్పుడు మర్చిపోయాను. అరుణాచల్ ప్రదేశ్లో 90 రూపాయలు అంటండి పెట్రోల్ లీటరు, ఆంధ్రప్రదేశ్లో 110 ఉంది, కర్ణాటక కంటే 10 రూపాయలు ఎక్కువే ఉంది. ఇంకా నీ ఏంటికి తగ్గిలే బాబు? ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయని తెలుసు. నువ్వే ఇంతకుముందు శాంతిపురంలో స్టోరీ చెప్పి శాంతి కపోతం ఎగురేస్తూ నువ్వు స్టూల్ పైన నిల్చొని స్టాండప్ కమెడియన్ లాగా నువ్వు అప్పుడు ఏదో స్టోరీ చెప్పి నవ్వుపించినావు జనాల్ని. ఇప్పుడు అదే జనాలు నోటితో నవ్వరు ఇప్పుడు ఆ పెట్రోల్ రేట్లు చూసి. మనకే అవమానం కదా సిన్బాబు. మళ్ళీ ఏమనంటే కంపట్లేదా కంపట్లేదా అంటావు. ఇంక ఇప్పుడు మరి తగ్గించాలి కదా పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు. పాయింటా కాదండి. ఇప్పుడు మీరే గూగుల్ చేయండి, ఎందుకంటే నేనేమో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. మీరు గూగుల్ చేసినా వాహనాలు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు కర్ణాటక కంటే మన రాష్ట్రంలో డీజిల్ పెట్రోల్ ధరలు ఎక్కువని. ఇప్పుడు కాదు, ఓ అమ్మా, నేను కర్ణాటకలో చదివాను. నేను బీడీఎస్ కర్ణాటకలో చేశా. సో ఎప్పుడు ఆంధ్ర కర్ణాటక మధ్య నేను షటిల్ చేసేవాడిని. బైకుల్లో వెళ్ళే వాళ్ళము, కార్లు లేవులేండి అప్పుడు, బస్సుల్లో వెళ్ళే వాళ్ళము, అలా వెళ్ళేవాళ్ళం కదా. నేను బైకుల్లో వచ్చేటప్పుడు ఖచ్చితంగా కర్ణాటక బార్డర్ దగ్గర ఫుల్ ట్యాంక్ చేయించుకునేవాడిని. సెలవులకు ఇండియాకు వస్తున్నా, ఇండియాకి కాదు, సెలవులకు ఆంధ్రాకు వస్తున్నా. ఎందుకంటే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే ఒక 20-25 రోజులు వస్తుంది, ఆంధ్రాలో ఎక్కువ కదా, ఆడ కొట్టించుకుంటే మేలు అని చెప్పి వచ్చేవాడిని. అప్పుడు నేను కాలేజీలో ఉన్నప్పుడు ఎవరిది ప్రభుత్వం? చంద్రబాబు నాయుడే. నేను 99లో జాయిన్ అయినాను, 2004లో నా కాలేజీ అయిపోయింది. కరెక్ట్ 99 నుంచి 2004 వరకు ఎవడు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడే. అప్పుడు కూడా కర్ణాటకలో పెట్రోల్ డీజిల్ రేట్లు తక్కువే, అప్పుడు కూడా కర్ణాటక ఆర్టీసీ బస్ టికెట్లు తక్కువే, ఇప్పటికీ కర్ణాటక ఆర్టీసీ బస్ టికెట్లు తక్కువే ఆంధ్రాకి పోల్చుకుంటే. 30 ఏళ్ళ నుంచి అదే తంతు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది కేవలం 5 ఏళ్ళే. ఆ 5 ఏళ్లలోనే పెట్రోల్ పెరిగినాయి, డీజిల్ పెరిగినాయి, అవి పెరిగినాయి, ఈ పెరిగినాయి. వీళ్ళ నాయన 15 ఏళ్ళ నుంచి ఉంటే అప్పుడు అంతా రివర్స్లో ఉండేది. వీళ్ళ ఆయన ఉండే 15 ఏళ్ళు కర్ణాటక కంటే ఆంధ్రాలో 10 రూపాయలు తక్కువ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి 20 రూపాయలు పెంచినాడు ఓవరాల్గా, అంతే కదా. కర్ణాటక కంటే మనకు 10 రూపాయలు పెరగాలంటే 20 రూపాయలు పెంచినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. శాంతిపురంలో నారా లోకేష్ స్టాండప్ కామెడీ, ఇది జూగలం పాదయాత్ర. ఇప్పుడు మీరే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మరి అబ్బా కొడుకులు వచ్చి ఏం పొడిచినారు? వెన్నుపోటు పొడుపు ఆ పొడుపు కాదు, మా కడప జిల్లాలో ఏం పొడిచినావు నువ్వు అంటే ఏం చేసినావు అనేది వాడుక భాషలండి. ఒక్కోసారి వాడుక భాష కూడా మనం మాట్లాడచ్చో లేదో భయం వేస్తుంది. అంటే మనం మాట్లాడుకోకపోతే ఆ భాష వాడుకలో లేకపోతే ఆ భాష చచ్చిపోతుంది. సో అప్పుడప్పుడు వాడతాను అలా, అందుకే చెప్పా ఏం పొడిచినావు నారా లోకేష్, నాకు కంపట్లే, కంపడేలాగా చెప్పు, కాదు చూపి, లేకపోతే వింపడేలాగా చెప్పు.